హత్య గావించబడిన బీసీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త రామకృష్ణ గారి కుటుంబాన్ని పరామర్శించడానికి విచ్చేయడం జరిగింది. సంఘటన జరిగిన వెంటనే రావాలనుకున్నప్పటికీ కూడా బయట ఉండడం వల్ల రాలేకపోయాను. హత్య గావించబడ్డ రామకృష్ణ గారి ఆత్మకు సద్గతులు కలిగించాలని, వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జరిగిన సంఘటన చాలా దారుణమైన సంఘటన, హేమమైన చర్య. ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత చాలా బాధేసింది. సంఘటన జరిగిన తర్వాత ఒక భయానకమైన వాతావరణంలో ప్రాణ భయంతో బిక్కుబిక్కుమంటూ గడిపే పరిస్థితి ఈరోజు ఆ కుటుంబ సభ్యులను చూస్తుంటే చాలా బాధగా ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో జరిగిన అరాచకాలన్నీ ఒక ఎత్తు అయితే, పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన అరాచకాలు, రౌడీ రాజకీయాలు, హత్యా రాజకీయాలు ఒక ఎత్తు. కొన్ని వందల మంది కుటుంబాలను వదిలి అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డే కార్యక్రమము, తప్పుడు కేసులు, వేధింపులు, అరాచకాలు, రౌడీయిజము, దౌర్జన్యాలు ఇవన్నీ అయిన తర్వాత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రమంతా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా పుంగనూరు నియోజకవర్గము, తంబళ్ళపల్లి నియోజకవర్గము ఈ ప్రాంతంలో మాత్రము ఇప్పటికీ పెద్దిరెడ్డి కుటుంబం చేతుల్లోనే అధికారం ఉంది అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు ఇక్కడ జరిగిన సంఘటన. ఈ సంఘటన ద్వారా పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రజలకు, పోలీసులకు, ప్రత్యర్థులకు ఒక సవాలు విసిరాడు. అధికారం ఎవరైనా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా, పుంగనూరు కావచ్చు, తంబళ్ళ పల్లె కావచ్చు, చిత్తూరు జిల్లాలో ఈ హత్యా రాజకీయాలు, ఈ అరాచకాలు కొనసాగుతాయని చెప్పి ఒక సంకేతాన్ని ఇచ్చారు. ఎన్నికల తర్వాత తన పర్యటనను అడ్డుకున్నారనే కారణంతో దాన్ని మనసులో పెట్టుకొని ఏదో ఒక రకంగా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలను కావచ్చు, ప్రత్యర్థులను కావచ్చు భయపట్టించాలనే కారణంతో ఈరోజు బీసీ నాయకుడు రామకృష్ణ గారి హత్య జరిగింది తప్ప ఇది వ్యక్తిగతమైన కారణాలతో లేదా స్థానిక రాజకీయాలతో సంబంధం లేని అంశం. ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, గత ప్రభుత్వ హయాంలో రామచంద్రారెడ్డి గారు అధికారాన్ని ఉపయోగించుకొని చేసిన అరాచకాల గురించి, దోపిడీ గురించి, హత్య రాజకీయాల గురించి అనేక రకాల ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా, సాక్ష్యాధారాలతో సహా అనేక రకాలుగా బయటకు వచ్చినప్పటికీ కూడా అవినీతి గురించి కావచ్చు, రాజకీయ అతను చేసిన అరాచకాల గురించి కావచ్చు, కూటమి ప్రభుత్వము ఏమాత్రం పెద్దిరెడ్డి పైన కానీ అతని కుటుంబ సభ్యుల పైన కానీ ఏమాత్రం చర్య తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూటమి ప్రభుత్వానికి చీకటి ఒప్పందం ఉంది కాబట్టి ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో ఇలాంటి హత్యా రాజకీయాలకు పూనుకునే సాహసం చేశారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతని కుటుంబం చేసిన దోపిడీ గురించి, ముఖ్యంగా మదనపల్లి రెవెన్యూ డివిజన్లో వేల ఎకరాల దోపిడీ, అటవీ భూముల దోపిడీ, అరాచకాలు, హత్య రాజకీయాలు, వీటన్నింటి మీద కూడా సాక్ష్యాధారాలతో సహా బయట వచ్చినప్పటికీ స్థానిక ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించిన అవినీతికి సంబంధించి లిక్కర్ అవినీతి కావచ్చు, అనేక రకాలుగా అవినీతి ఆరోపణల్లో కావచ్చు, హత్య రాజకీయాల్లో కావచ్చు, సాక్ష్యాలతో సహా బయటపడినప్పటికీ కూడా ఇప్పటి వరకు పెద్దిరెడ్డి పైన కానీ, అతని కుటుంబ సభ్యుల పైన కానీ, అతని బినామీల పైన కానీ ఏమాత్రం చర్య తీసుకోవడానికి కూటమి ప్రభుత్వం సాహసించడం లేదంటే నూటికి నూరు శాతం కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, పెద్దిరెడ్డి కుటుంబానికి చీకటి ఒప్పందం ఉందనేది స్పష్టంగా కనబడుతోంది. ఈరోజు మేము చీకటి ఒప్పందాలు తెలియక అమాయక ప్రజలు, అమాయకమైన కార్యకర్తలు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. నేను ప్రత్యక్షంగా చూసిన వాణ్ణి. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు, నిజమైన కార్యకర్తలు, ఫిఫ్టీ ఫిఫ్టీ కార్యకర్తలు, ఫిఫ్టీ ఫిఫ్టీ నాయకుల గురించి, డే అండ్ నైట్ నాయకుల గురించి నేను మాట్లాడటం లేదు. నిజమైన తెలుగుదేశం నాయకులు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారో, ఎన్ని రకాలుగా నిద్రలేని రోజులు గడిపారో నాకు తెలుసు. అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలుగా హామీలు ఇచ్చారు. పెద్దిరెడ్డి చేసిన అరాచకాల పైన నేను చర్యలు తీసుకుంటాను, రాబోయే రోజుల్లో మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటానని చెప్పి నమ్మించి ఈరోజు మీకున్న చీకటి ఒప్పందాల వల్ల, మీకున్న ఇంటర్నల్ రిలేషన్స్ వల్ల అమాయక ప్రజల యొక్క, కార్యకర్తల యొక్క ప్రాణాల మీదకి తెచ్చిపెట్టే కార్యక్రమము కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.
ఇదే పరిస్థితి ఈరోజు తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉంది, పుంగనూరు నియోజకవర్గంలో కొనసాగుతోంది. ఇప్పటికైనా ఇలాంటి చర్యలు మీరు మానుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అతని కుటుంబము, అతని అనుచరులు చేసిన అరాచకాలపైన చర్యలు తీసుకున్నట్టయితే రాబోయే రోజుల్లో పరిస్థితులు ఇంకా దారుణంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సంఘటన ఏదైతే ఉందో హత్య గావించబడ్డ రామకృష్ణ గారి వెనక ఉన్న నిందితుల్ని కేవలం అరెస్ట్ చేయడము, రిమాండ్కు పంపించడము లేదా హత్య గావించబడ్డ రామకృష్ణ గారు గతంలో అనేక సార్లు అతని పైన, అతని కుటుంబ సభ్యుల పైన, వాళ్ళ కుమారుల పైన, వాళ్ళ భార్య పైన అనేక సార్లు హత్యా ప్రయత్నం జరిగింది. దీనిపైన ఇప్పటికే పార్టీకి ఆ పార్టీకి సంబంధించిన నాయకులకు, పోలీసులకు విన్నవించుకున్నప్పటికీ కూడా ఎటువంటి చర్యలు కానీ పార్టీ పరంగా కానీ ఏమాత్రము ఆ కుటుంబానికి భరోసా ఇవ్వకుండా, మద్దతు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు ఇంతటి ఘోరం జరిగింది. సంఘటన జరిగిన తర్వాత ఈ సంఘటనను తప్పుదారి పట్టించడం కోసము కొంతమంది పోలీసు అధికారులని సస్పెండ్ చేయడము, వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు తప్ప నిజానికి దీనికి ఈ సంఘటనకి బాధ్యత తీసుకోవాల్సింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేకముందు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలలో గత ప్రభుత్వంలో హత్యలు జరిగినప్పుడు నేరుగా వెళ్లి భరోసా ఇచ్చేవాళ్ళు, నేరుగా ఆ సంఘటన జరిగినప్పుడు పాడి మోసిన సందర్భాలున్నాయి. మన ప్రభుత్వం వస్తుంది, మీ అందరికీ రక్షణ కల్పిస్తానని చెప్పి మాట ఇచ్చి ఈ రోజు పుంగనూరు నియోజకవర్గంలో ఈ సంఘటన జరిగితే దానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు గారు అని ఎందుకంటున్నానంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తాను ఏమి చేసినా ఈ నియోజకవర్గంలో చెల్లుతుంది. తను తప్పులు చేసినా, హత్య రాజకీయాలు చేసినా, అవినీతి చేసినా, వేల ఎకరాలు కొల్లగొట్టిన భూములు, ప్రజల భూములు కొల్లగొట్టిన, ప్రభుత్వ భూములు కొల్లగొట్టిన, అటవీ భూములు కొల్లగొట్టిన ఈ ప్రభుత్వం నన్ను ఏమీ చెయ్యలేదనే భరోసా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం వల్లే ఈ రోజు ఇంతటి దారుణం జరిగింది. పోలీసుల పైన చర్య తీసుకున్న మీరు మరి ఈ తప్పులు చేయడానికి అవకాశం ఇచ్చిన మీ పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి, మరి మీ ప్రభుత్వం పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి నిజంగా మీకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చీకటి ఒప్పందం లేదు అనుకుంటే ఈ జరిగిన సంఘటన పైన విచారణ జరిపించండి. దీని వెనక ఎవరెవరు ఉన్నారో దీనిపైన విచారణ జరిపించండి. ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఆ నిందితునికి సంబంధించిన ఫోన్ కాల్ డేటా తీయండి. దీని వెనక పెద్దిరెడ్డి కుటుంబం ఉందా, వాళ్ళ నాయకులు ఉన్నారో వీళ్ళందరినీ బయటకు తీసి ఇలాంటి సంఘటనలు జరిగితే కఠినమైన శిక్షలు అమలు చేసే విధంగా చట్టాలు తీసుకురండి. మళ్ళీ వాళ్ళ నిందితుల యొక్క ఆస్తులు స్వాధీనం చేసుకుని రాబోయే రోజుల్లో ఎవరైనా ఇలాంటి సంఘటనలకు పాల్పడాలంటే ఒక భయం అనేది సృష్టించే విధంగా, భయపడే విధంగా చేయాలి తప్ప ఇలాంటి హత్య రాజకీయాలకు ముందొచ్చి మాట్లాడి వెనక నుండి ప్రోత్సహించే కార్యక్రమం కావచ్చు. ఇప్పుడు జరిగిన సంఘటనల్లో ఎవరైతే అరెస్ట్ చేశారో కేవలం అరెస్ట్ చేస్తే పదిహేను రోజుల్లోకో నెల రోజుల్లోకో మళ్ళీ బెయిల్ వస్తుంది, మళ్ళీ మేము వెనక్కి వస్తాము, మళ్ళీ ఇదే గ్రామంలో ఉంటారు, మీ అంత చూస్తామని చెప్పి ఈ రోజు ఆ కుటుంబ సభ్యులను బెదిరిస్తున్నారంటే దీనిపైన ప్రభుత్వము ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతమైతే మాత్రం దీని మీద తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను.